అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమిలో ముఖ్యంగా మనం ఏం చెప్పాం? నారికేళ దీపం వెలిగించండి అని. ఎప్పుడు వెలిగించాలో ఆ సమయాలన్నీ కూడా కింద వీడియోలో మనకి డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను చూడండి. అన్నీ చెప్పాం కదా. నారికేళ దీపం పెట్టాక ఆ కొబ్బరికాయను ఏం చెయ్యాలో చెప్పడం మాత్రం మర్చిపోయాను. ఆ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, రెండు చిప్పలలోనూ కూడా ఆవు నేతిని పోసి మూడేసి ఒత్తుల చొప్పున వేసి ఒక్కొక్క చిప్పలోనూ చక్కగా ఒక ఒత్తిగా ఒకే దీపంగా వెలిగేటట్లుగా పెట్టండి అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే చక్కగా కుంకుమ బొట్లు పెట్టండి. చక్కగా రెండు కూడా ఒక ప్లేట్లో పెట్టి చుట్టూతా పువ్వులతో అలంకరించుకుని దేవుడి దగ్గర చూపించండి. మన కష్టం అంతా కూడా పరమాత్మ దగ్గర చెప్పుకోండి. ఇలాంటివన్నీ చెప్పుకున్నాం. చివరిలో దీపారాధన కొండెక్కాక, పూజ అంతా అయిపోయాక దీపారాధన కొండెక్కాక ఇవాళ రాత్రికో లేకపోతే రేపు పొద్దుటికో ఎప్పుడైనా సరే ఆ చిప్పలని ప్రసాదంగా పుచ్చుకోవాలి. మనం మనకి తెలుసు పిండి దీపారాధన అది చేసుకుంటూ ఉంటాం, వెంకటేశ్వర స్వామి పిండి దీపారాధన అది. అప్పుడు ఏం చేస్తాం? ఆ పిండి దీపారాధన చేసినటువంటి ఆ పిండిని ముద్దని దీపం కొండెక్కాక ప్రసాదంగా ఇంటిల్లిపాది తీసుకుంటాం, ఎవరికైనా కూడా పంచిపెట్టచ్చు, తప్పేం లేదు. అలాగే కానీ ఇవి పచ్చడి మాత్రం చేసుకోకూడదు. కొబ్బరికాయ పచ్చడి ఇడ్లీలోకి చేసేసుకుందామనో లేకపోతే అన్నంలోకి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి చేసుకుందామనో అలా మాత్రం ఉపయోగించకూడదు. చక్కగా కొబ్బరి కోరతారో లేకపోతే ముక్కలు చేస్తారో చేసి వాటి మీద కొంచెం పంచదార జల్లి ఆ ఆ కొబ్బరి కూరను లేదా ఆ కొబ్బరి ముక్కలను పంచదార జల్లినటువంటి ఆ ముక్కలను చక్కగా ఇంటిల్లి పాది ప్రసాదంగా కళ్ళకద్దుకొని తీసుకోండి. ఎవరైనా చుట్టుప పక్కన వాళ్ళకి ఏమన్నా పెట్టాలి అనిపిస్తే కాస్త ప్రసాదం వాళ్ళకు కూడా పెట్టండి. అంతే తప్ప కొబ్బరి పచ్చడి చేయడం ఇతరత్ర దేనికి ఉపయోగించద్దు దాన్ని. కేవలం అలాగే స్వీట్గా కదా ఉంది అని చెప్పి పాయసంలో వేసుకుందామనో చక్కెర పొంగల్లో వేద్దామనో అది కూడా వద్దు. కేవలం అంటే కేవలం చక్కగా ఆ చిప్ప నుంచి కొబ్బరిని కోరేసి లేకపోతే కొబ్బరిని ముక్కలు తీసేసి దాని మీద కాస్త పంచదార చల్లి ఇంటిల్లి పాది కళ్ళకద్దుకొని అమ్మవారి యొక్క ప్రసాదంగా భావించి వేస్ట్ చేయకుండా ప్రసాదంగా తీసుకోవచ్చు. అందులో ఏ దోషము లేదు. కాబట్టి ఈ ఒక్క విషయం మర్చిపోయాను, నన్ను అన్యథా భావించకండి. లోకా సమస్త సుఖినో భవంతు.